మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
శ్రీకాకుళంలో రాజు అనే వ్యక్తిని భార్య అలాగే ప్రియుడు కలిసి చంపించడం ఒక సంచలనం కూడా అయ్యింది. అసలు ఇది ఏం జరిగింది? ఈ మధ్య కాలంలో ఇలా ఎక్కువ జరుగుతున్నాయి, దానికి రీజన్ ఏంటి?
యా ఈ మధ్యకాలంలో భార్యలు లవర్స్తో కలిపి భర్తలను చంపేసే సంఘటనలు మనకి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంఘటనలు చాలా ఉన్నాయి. వాటిని గురించి తర్వాత మాట్లాడతాం. ముందుగా ఇదేం జరిగిందనేది చెప్పుకుంటే, శ్రీకాకుళంలో పాతపట్నం మొండిగొల్ల వీధిలో నల్లి రాజు ఆయన పేరు, ఆయన థర్టీ ఫోర్ ఇయర్స్, ఆయన భార్య పేరు మౌనిక, ఇరవై ఏడు సంవత్సరాలు. వీళ్ళిద్దరికి పెళ్ళయి ఎనిమిదేళ్ళు అయింది.
ఓకే.
వీళ్ళకి ఇద్దరు బాబులు, కొడుకులు ఇద్దరు.
కొడుకు.
సో ఈమెకి ఈ మధ్యకాలంలో గుండు ఉదయ్ కుమార్ అనే ఒక ఇరవై ఐదేళ్ల అబ్బాయితో అఫైర్ మొదలైంది.
పరిచయం.
అతను డైలీ వేజ్ లేబరు, యంగ్గా బాగున్నాడు. సో అతను వీళ్ళంత దగ్గరలోనే ఉంటాడు. సో అతనితో ఈమెకి అఫైర్ మొదలైంది. మొదలైన తర్వాత ఆ విషయం భర్తకు తెలిసింది. భర్త మందలించాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు ఈ వేషాలు వేయద్దు అది ఇది అని చెప్పాడు. కానీ మేము వినదు కదా, ఎలాగో వినలేదు.
వినలేదు.
సో అఫైర్ కంటిన్యూ అవుతుంది. సో దాని విషయం మీద భర్తకి ఈమెకి గొడవలు వస్తున్నాయి. సో భర్త కొద్దిగా గట్టిగానే మందలించాడు, తమాషా చేస్తున్నావా ఇద్దరిని, మామూలు కోపంలో అంటారు కదా, ఇద్దరిని చంప నరికేస్తాను ఏమనుకుంటారు, ఏదేదో మాట్లాడాడు.
చంపేస్తాను, నరికేస్తాను.
దాంతో ఈమె లవర్తో మాట్లాడింది, వీడే డేంజర్గానే ఉన్నాడు మనకి, ఇతను ఉంటే మనకి ఇబ్బంది అని చెప్పాడు. నిజానికి ఆ ఉదయ్ కుమార్కి కూడా పెళ్ళయింది, పెళ్ళయ్యి అతనికి కూడా బిడ్డ ఉంది. కాకపోతే ఉదయ్ కుమార్ నేను విడాకులు ఇచ్చేస్తాను, వీడిని లేపేసి మన ఇద్దరం కలిసి హ్యాపీగా ఉందాం, ఎందుకంటే వీడు విడాకులు ఇవ్వడు భర్త ఈమెకి, భార్యకంటే వాడు ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాడు.
రెడీ.
సో నేను ఆమెను బెదిరించి నేను విడాకులు ఇచ్చేస్తాను, నువ్వు వీడు విడాకులు ఇయ్యడు కాబట్టి వీడిని వేసేసి మన ఇద్దరం హ్యాపీగా కలిసి ఉందాము అనేది స్కెచ్ చేసుకున్నారు. వాళ్ళకి తెలుసు జైలుకి వెళ్తామని. జైలుకి వెళ్తే ఏముంది, వన్ మంత్ టూ మంత్స్లో బయటకు వస్తాం, డబ్బులు పెడితే కేసు ఏం కాదు అనే ఒక ప్లాన్ వేసుకున్న వాళ్ళు. ఫస్ట్ ఏం చేశాడంటే అతను సినిమాటిక్గా ఈ ఉదయ్ కుమార్ అన్న అతను ఆడవేషం తన వేసుకొని ఫోటో తీసి
ఫోన్ చేసారా?
ఇతనికి వాట్సాప్ చేశాడు, మెసేజ్ చేశాడు. ఇట్లా అంటే సరదాగా చేసినట్టు చాటింగ్ చేశాడు. ఎవరితో? నల్లిరాజు భర్తతో.
ఓకే.
ఇదే సినిమా టెస్ట్ అనమాట. అంటే మామూలుగా ఒకరు కూలి పని చేసుకునే వేజ్ లేబర్ కూడా టెక్నాలజీ వచ్చినాక ఏ ఏ రకాల ఐడియాలు వస్తున్నాయనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. అంటే ఇవాళ టెక్న మనం ఏమనుకుంటాం, బాగా చదువుకున్న వాళ్ళు వీళ్ళకే టెక్నాలజీ తెలుసు అనుకుంటాం. ఇవాళ ఏంటంటే మామూలు వాళ్ళు కూడా ఫోన్లని మనం కానీ విలేజ్లోకి వెళ్ళి చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా అద్భుతంగా ఫోన్లను వాడుతున్నారు.
అవును.
వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ మనకు కూడా చాలా తెలియదు అట్లా.
మనకి అవును.
ఎందుకంటే ఎక్కడికక్కడ ఈ ఫోన్ రిపేర్ సెంటర్లను వాళ్ళు వీళ్ళు ఉండి వీళ్ళకి అందరికి టెక్నాలజీ నేర్పిస్తున్నారు.
పరస్పరం ఒకటి తెలిసి ఇంకొకటి నేర్పి తెలుసుకుంటున్నారు.
చెప్పడం.
రీల్స్లో చాలామంది ఎలా చేయాలో చెప్పిస్తున్నారు, యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి.
అవును. ఉమ్.
ఇలాగా ఇప్పుడు ఏమైపోయిందంటే సెల్ఫ్ లెర్నింగ్ అనేది పాజిటివ్ సెల్ఫ్ లెర్నింగ్ పక్కన పెడితే నెగిటివ్ సెల్ఫ్ లెర్నింగ్ అనేది బాగా పెరిగింది ఇండియాలో.
ఎక్కువైంది అన్నీ నెగిటివ్.
అలాగా ఇతను ఏం చేశాడంటే ఇతని ఈ భర్తకి అమ్మాయిగా మంచి ఫోటోలు సెలెక్టివ్ ఫోటోలు పెట్టి సెడ్యూస్ చేయడానికి ట్రై చేశాడు.
అమ్మాయి ఫోటో. ఉమ్, ఉమ్,
చేసి ఇట్లా ఒక ప్లేస్ ఉంది, ఇక్కడికి వస్తావా, వస్తే నేను సరదాగా మన ఇద్దరం గడపచ్చు అది ఇది అని చెప్పాడు.
ఉమ్.
కానీ నల్లిరాజు పాపం ఆయన పడలే పడలే సో ఆయన వెళ్ళలేదు.
పడలేదా? పడ్డాడు. ఆ, ఆ, ఆ.
వెళ్ళకపోయేసరికి ఇది వర్కౌట్ అవ్వలేదని చెప్పి ఇట్లా కాదని చెప్పి ఇంకొక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ ఏంటంటే ఇది రొటీన్ రెగ్యులర్ ప్లానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేంటంటే ఈమెకి మౌనికకి ఉదయ్ కుమార్ చెప్పించాడు, నిద్ర మాత్రలు ఏవి తెచ్చి పాలల్లో కలిపి నిద్ర మాత్రలు ఇచ్చేసే అతనికి, అతను మత్తులోకి వెళ్ళినాక నాకు ఫోన్ చెప్పి నేను రెడీగా ఉంటానని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఇతను ఒక మల్లికార్జున అనే తనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని కూడా నువ్వు హెల్ప్ చేయరా అని చెప్పాడు.
ఉమ్.
వాడు కూడా ఏదో డబ్బు లేదు మందు పోస్తున్నాడు కాబట్టి వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
డబ్బులు ఇస్తాను. ఉమ్, ఉమ్,
సో వీళ్ళే ఈమె అదే అమలు చేసింది. ఫస్ట్ ఇతనికి నిద్ర మాత్రలు ఇచ్చింది, మత్తులోకి వెళ్ళిపోయాడు.
ఉమ్,
వెళ్ళిపోయినాక లవర్కి ఫోన్ చేసింది.
ఉమ్,
ఉదయ్ కుమారు మల్లికార్జున ఇద్దరు వెళ్ళారు.
ఉమ్,
సో మల్లికార్జున ఆమె ఇద్దరు కలిసి కాళ్ళు పట్టుకున్నారు.
ఉమ్,
ఇతను మెలకు రానికుండా, మెలకు వచ్చినా కదలకుండా పట్టుకున్నారు.
ఉమ్,
ఇతను దిండి వేసి, ఆల్రెడీ అతను మత్తులో ఉన్నాడు కాబట్టి గట్టిగా ప్రతిఘటించలేని పరిస్థితి.
ఉమ్,
సో దిండుతో అదిమి అతన్ని చంపేశారు. చంపిన తర్వాత అతను అతనికి మంచిగా బట్టలు వేశారు, ప్యాంట్ షర్ట్ వేశారు. వేసి అతనికి టూ వీలర్ భర్తకి, ఆ టూ వీలర్ మీద అతన్ని పెట్టుకున్నారు. పెట్టుకొని దూరంగా ఒక దగ్గర కాలనీకి ముందుగా ఒక దగ్గరికి వచ్చి ఆ వెహికల్ని కింద పడేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇతని శవాన్ని అక్కడ పడేశారు. అంటే ఏదో యాక్సిడెంట్ అయ్యి చనిపోయినట్టుగా ఒక వీళ్ళు డిసైడ్ అయ్యి వెళ్ళిపోయారు.
యాక్సిడెంట్ జరిగి ఉమ్, ఉమ్. క్రియేట్ చేస్తారు. ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత ఈమె మార్నింగ్ లేచి వాళ్ళ బంధువులకి ఫోన్ చేసింది.
ఉమ్,
ఈయన ఎక్కడికి పోయినాడు తెలియదు, రాత్రి కూడా రాలేదు అని ఏడుస్తూ ఫోన్లు చేసింది.
ఉమ్,
సో అందరూ మీ ఇంటికి వచ్చాడా, మీ ఇంటికి వచ్చాడు ఒకరినొకరు అడుక్కోవడం ఇవన్నీ జరిగాయి.
ఉమ్,
ఈ లోపల అక్కడికి డెడ్ బాడీ ఎవరికో కనపడి వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
పోలీసులు ఆ డెడ్ బాడీ ఎవరిదంటే ఏంది అని తెలిసింది. సో ఈమెను పిలిపించారు.
ఉమ్,
ఆమె ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తున్నాను సార్ అని ఆమె కూడా చెప్పింది.
ఉమ్,
లేదమ్మా ఆల్రెడీ డెడ్ బాడీ వచ్చిందంటే ఇంకా ఆమె డ్రామా చేసింది, నటించడం మొదలుపెట్టింది, ఏడవడం అది.
ఉమ్, ఉమ్,
కానీ పోలీసుల ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా వీళ్ళకి, సో వీళ్ళకి అనుమానం వచ్చింది ఆమె బిహేవియర్ పట్ల.
ఆ, ఉమ్,
కొన్ని ప్రశ్నలు అడిగితే ఆమె తిక్క తిక్కగా సమాధానం చెప్పింది.
ఉమ్.
సో దాని తర్వాత వీళ్ళు ఫోన్లు తీసుకున్నారు.
చూసారు. ఆ,
ఫోన్ తీసుకుంటే ఈ ఫోన్లలో కాల్స్ అవన్నీ ఆమె డిలీట్ చేసింది, కానీ వీళ్ళు రికార్డు తీసుకున్నారు.
ఆ, ఉమ్,
తీసుకుంటే ఆమె ఉదయ్ కుమార్కి ఎక్కువ కాల్స్ చేసినట్టుగా అర్థమైంది.
ఉమ్,
సో ఉదయ్ కుమార్ను పట్టుకున్నారు.
ఉమ్,
పట్టుకున్నప్పుడు ఎట్లాగో థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు కదా, అలా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు.
ఉమ్,
ఉపయోగిస్తే కన్ఫెస్ అయిపోయారు, మేమే చంపాము అనేది చెప్పేశారు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు వాళ్ళని జైలుకి అయితే పెట్టారు.
ఉమ్,
ఇది నిజంగా జైలు శిక్ష పడుతుందా లేదనేది తెలియదు మనకి. ఎందుకంటే మనం చాలాసార్లు చెప్పుకున్నట్టుగా పోలీసులే వాలంటరీగా ఈ కేసులో మనం సీరియస్గా తీసుకొని జైలు శిక్ష వేయాలనుకునే తక్కువ. ఎందుకంటే వాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది లంచాలకు కూడా ఇదవ్వచ్చు. వీళ్ళిద్దరూ ఇప్పుడు విక్టిమ్ ఎవరైతే ఉన్నాడో ఉదయ్ కుమార్, వాళ్ళ ఫ్యామిలీ దీని మీద ప్రెజర్ పెట్టి చేయాలి, వాళ్ళు చేయలేరు, కొద్ది రోజులు చేస్తారు, ఆ తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళది, పోయిన ప్రాణం రాదు మన ఇప్పుడే ఎందుకులే అని అయిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఫీలింగ్ వచ్చేస్తుంది. అవును.
పోలీసులు కూడా వాళ్ళకి అదే చెప్తారు. సో వీళ్ళు డబ్బులు తీసుకొని వీళ్ళ దగ్గర ఇప్పుడు వీడి ఆస్తి కూడా ఆమెకు వచ్చి ఉంటుందిగా భార్యకి. చాలా మంది భార్యలు భర్తలు చంపే దాంట్లో ఈ యాంగిల్ కూడా ఉంటుంది, ఓన్లీ లవ్ యాంగిలే కాకుండా వాడి ఆస్తితో వాడి వ్యవహారం కూడా మనకు వస్తుంది కదా అనేది కూడా ఉంటుంది అనమాట.
ఆస్తి మొత్తం.
సో ఇది బేసిక్గా జరిగింది. అయితే ఓవరాల్గా ఈ మధ్యకాలంలో భర్తల్ని భార్యలు చంపేస్తున్నారు, కావాలనే పెళ్లి చేసుకొని మరీ చంపేసిన కేసులు కూడా మనం మేఘాలయ హనీమూన్ కేసులో ఆ అమ్మాయి రఘువంశ సోనం రఘువంశీ రాజా రఘువంశీని చంపింది.
చూసాం. అవును.
అది దేశవ్యాప్తంగా అది ఎంత ఇదైందో సంచలనమైందో చూసాం. అట్లాగే మీరట్లో ఒక భర్తను చంపి డ్రమ్ములో వేసి డ్రమ్ము నిండా సిమెంటు కాంక్రీట్ వేసేసింది, అది కూడా దేశవ్యాప్త సంచలనమైంది. ఇక్కడ ఆదోని ఏదో అనుకుంటాను, అక్కడ కూడా ఒక బ్యాంక్ మేనేజర్తో లవ్ అఫేర్ ఉండి తల్లి కూతురికి ఇద్దరికి, తల్లికి అఫేర్ ఉండి కూతుర్ని కూడా అతనికి పడుకోబెట్టింది. దాంతో కూతురు అతను కలిసి నువ్వు ఒక పెళ్లి చేసుకొని చంపేసేయి వాడిని, అప్పుడు నువ్వు ఇంకా మనం కలిసి ఉండొచ్చు అనేది ఏదో యాంగిల్ చెప్పి ఒకరిని కావాలని పెళ్లి చేసుకొని అతన్ని చంపించేశారు. వాళ్ళిద్దరు ఇప్పుడు దొరికారు, జైల్లో ఉన్నారు. సో ఇలాగా అంటే భార్యలు భర్తల్ని చంపే కేసులు మనకు విపరీతంగా ఈ మధ్యకాలంలో పెరుగుతున్నాయి అనేది అనిపిస్తుంది.
అవును.
కాకపోతే డేటా కానీ పరిశీలిస్తే ఐదేళ్లలో ఏడు వందల ఎనభై ఐదు మంది భర్తల్ని భార్యలు చంపితే, అదే డేటా చూసుకుంటే ఈ ఐదేళ్లలో ముప్పై ఐదు వేల మంది భార్యల్ని భర్తలు చంపిన కేసులు ఉన్నాయి.
ఓకే.
అంటే డేటా చూసుకున్నప్పుడు ఇప్పటికి కూడా స్త్రీలని చంపడం, మళ్ళీ చాలా మంది చెప్పేది ఏమంటే అది భర్తలు చంపిన కేసులు కాదు, ఫ్యామిలీస్ చంపిన కేసులు. అంటే అందులో కూడా మళ్ళీ స్త్రీలు ఉండారు, అత్త ఉంటుంది, ఆడబిడ్డ ఉంటుంది, స్త్రీలు క్రైమ్లో ఇన్వాల్వ్ అయింటారు.
దాంట్లో
స్త్రీలు ఏదో మీరు అమాయకుల్లాగా భర్తలు మగవాళ్లే క్రైమ్ చేస్తున్నట్టు మాట్లాడొద్దని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. మేబీ ఆ కేసుల్లో కూడా కొంతవరకు ఉండొచ్చు. కానీ ఓవరాల్ డేటా ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ ఇచ్చిన డేటా ప్రకారం సంవత్సరానికి యాభై వేల మంది స్త్రీలు చనిపోతున్నారు, హత్యలు జరుగుతున్నాయి వరల్డ్ వైడ్గా సంవత్సరానికి యాభై వేల మంది.
ఓకే.
ఇందులో ఆఫ్రికా ఎక్కువ ఉంది. ఈ యాభై వేలల్లో అరవై పర్సెంట్ మర్డర్లు ఇంటిలోనే జరుగుతున్నాయి.
ఉమ్.
అంటే భర్త కావచ్చు, ఆడపడుచులు, లేకపోతే అత్తగారు కావచ్చు, మాజీ ప్రియుడు కావచ్చు, ప్రియుడు కావచ్చు, వీళ్ళు చేసే హత్యలు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి.
లోపల. ఉమ్, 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 ఓకే.
అట్లాగే మనకి ఎన్సిఆర్బి ఉంది, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అనే సంస్థ దేశంలో జరిగే క్రైమ్స్ అన్నింటినీ రికార్డ్ చేస్తుంది.
ఉమ్, ఓకే.
ఈ సంస్థ దగ్గర ఈ క్రైటీరియా లేదు. అంటే భర్తల్ని ఎంతమంది భార్యలు చంపారు అనే క్రైటీరియా వాళ్ళు లేదు, వాళ్ళ దగ్గర లేదు.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఎంతమంది భార్యల్ని భర్తలు చంపారు అనేది కూడా డేటా అట్లా డివైడ్ చేసి ఇవ్వలేదు.
ఉమ్,
కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అఫైర్స్, లవ్ కావచ్చు, సెక్స్ కావచ్చు, అఫైర్స్ వల్ల ఎన్ని క్రైమ్లు జరుగుతున్నాయనేది ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తంగా మన దేశంలో దాదాపు ముప్పై వేల హత్యలు పర్ ఇయర్ జరిగితే అందులో ఈ హత్యలు జరగడానికి కారణాలని పంతొమ్మిది కారణాలని ఎన్సిఆర్బి లిస్ట్ అవుట్ చేసింది.
ఉమ్, ఓకే.
ఈ పంతొమ్మిది కారణాలలో third and fourth third and fourth కారణాలు ఈ అఫైర్స్ వల్ల జరిగే హత్యలు అనమాట.
um, ఉమ్,
ఫస్ట్ కారణమేమో వెండెట్టా, పర్సనల్ రివెంజ్ వెండెట్టాతో జరిగేది.
ఉమ్,
రెండోదేమో ఆస్తులు కావచ్చు, మిగతా కారణాలతో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కావచ్చు, దీనివల్ల జరిగేది రెండవ కారణం.
ఉమ్, ఉమ్,
మూడవ కారణం అఫైర్స్, లవ్ అఫైర్ కానీ లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కానీ ఏదైనా లైంగిక సంబంధాల వల్ల జరిగేది మూడు.
ఉమ్, ఉమ్,
నాలుగో కారణం కూడా అదే అనమాట.
ఓకే.
సో పంతొమ్మిదిలో ఇదనమాట. అంటే దాదాపు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ హత్యలు, మొత్తం హత్యల్లో ఈ ముప్పై వేల హత్యల్లో మూడు వేల నుంచి మూడు వేల మూడు వందల వరకు హత్యలు అఫైర్స్ వల్ల జరుగుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అయితే మనకెందుకు స్త్రీలు ఎక్కువ చంపుతున్నట్టుగా కనబడుతుందంటే, మగవాళ్ళు స్త్రీలను చంపడం అనేది నేచురల్గా కనబడుతుంది, అది సహజంగా మనకు అనిపిస్తుంది, అదేం పెద్ద వార్తగా మనం చర్చించం.
ఉమ్, ఉమ్. కామన్. ఆ, ఉమ్, చూడం. ఉమ్, త్రీ.
కానీ ఒక స్త్రీ భర్తను చంపితే మనకు వార్తలాగా అనిపిస్తుంది.
ఉమ్,
కానీ స్త్రీలు మగవాళ్ళని చంపే కేసులు అయితే పెరుగుతున్నాయి.
ఓకే.
ఈ డేటా కంపేర్ మగవాళ్ళతో కంపేర్ చేసినప్పుడు స్త్రీల క్రైమ్స్ మ్యాక్సిమం టెన్ పర్సెంట్ ఉంటున్నాయి.
త- తక్కువ. తక్కువ. ఉమ్,
అంటే వంద మంది జన హత్యలు జరిగితే తొంభై మంది మగవాళ్ళు స్త్రీలను చంపుతుంటే పది మంది స్త్రీలు మగవాళ్ళని చంపుతున్నారు డేటా ప్రకారం.
ఉమ్, చంపుతున్నారు. టెన్ పర్సెంట్ ఉంది. ఓకే. ఉమ్, ఉమ్,
కానీ with in the ten percent, ఒకప్పుడు ఆరు పర్సెంట్ ఉండింది, ఇప్పుడు టెన్కి వచ్చింది.
ఉమ్, టెన్ పర్సెంట్.
అంటే స్త్రీలు చేసే క్రైమ్స్ పెరుగుతున్నాయి.
సో పెరుగుతుంది.
దీనికి ప్రధాన కారణం అఫైర్లు ఎక్కువ పెట్టుకోవడం.
ఉమ్,
అఫైర్లు పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, దాదాపు మొన్న ఒక సర్వే చేస్తే యాభై ఐదు పర్సెంట్ స్త్రీలు మాకు అఫైర్లు ఉన్నాయని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అందరూ చెప్పరు కాబట్టి ఎక్కువ చెప్పుండకపోవచ్చు.
ఉమ్,
సో దీనికి కారణం ఏంటంటే social media, dating apps. Dating apps regional లాంగ్వేజ్లో కూడా ఈజీగా వచ్చేసాయి. ఫోన్లు ఉంటాయి కాబట్టి డేటింగ్ యాప్ల్లో ఈజీగా కనెక్ట్ అయిపోతారు.
ఉమ్, ఉమ్,
ఇది సో తర్వాత ఏమైందంటే ఈ మధ్యకాలంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ రావడం వల్ల కూడా ఈ అఫైర్లు, గొడవలు భార్యాభర్తల మధ్య పెరిగాయి అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
సో న్యూక్లియర్ ఫ్యామిలీ ఇంతకుముందు భార్యాభర్త కూడా ఉంటే మధ్యలో వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి ఫ్యామిలీలో సర్ది చెప్పేవాళ్ళు.
ఉమ్. సో సర్దు చెప్పారు.
ఇప్పుడు ఎవరు లేరు, వీళ్ళిద్దరే ప్రేమించుకున్న వీళ్ళిద్దరే, గొడవ పడిన వీళ్ళిద్దరే.
అవును. ఆ,
కాబట్టి వీళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడు మీడియేషన్ అనేది లేదు, సైకాలజిస్టుల దగ్గరికి పోరు.
లేదు. అవును. ఆ,
ఇది పెంటప్ యాంగర్, అంటే అణిచిపెట్టుకున్న ఇద్దరి మధ్య యాంగర్ కావచ్చు, అసంతృప్తి ఎప్పుడో ఒకసారి బరస్ట్ అయ్యి చంపేసే కార్యక్రమాలు, వైలెన్స్ లేకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్. బరస్ట్ అవుతుంది. ఉమ్,
అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న దాన్ని పరిష్కరించుకునే కొంతమందికి అసలు కమ్యూనికేషన్ ఉండదు, మాట్లాడుకోరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ యాంగర్ పెరిగిపోతే అసంతృప్తి, మాట్లాడుకొని ఇద్దరు కలిసి సైకాట్రిస్టుల దగ్గరికి పోయి కపుల్ కౌన్సిలింగ్ అంటారు.
ఉమ్.
కపుల్ కౌన్సిలింగ్ అనేది ఇండియాలో వెరీ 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 లెస్ అనమాట.
ఓకే.
అదే అమెరికాలో లాంటి దేశాల్లో కపుల్ కౌన్సిలింగ్ విపరీతంగా జరుగుతారు.
ఉమ్,
అంటే మనం ఎలాగైతే ఒక కారుకు మెయింటెనెన్స్ ఇస్తాము, ఒక బైక్ మెయింటెనెన్స్ ఇస్తాము, కపుల్ కూడా మ్యారేజ్ కూడా మెయింటెనెన్స్ అవసరం అనేది సైకాట్రిస్టులు చెప్తారు.
ఉమ్, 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 ఉమ్.